రాజకీయం అంటేనే ఎత్తులు పై ఎత్తులు. కానీ జగిత్యాల కాంగ్రెస్లో మాత్రం ఇప్పుడు నడుస్తుంది రాజకీయం కాదు, అది ఒక యుద్ధం. అవును, మీరు వింటుంది నిజమే. ఒకవైపు సీనియర్ మోస్ట్ లీడర్, కాంగ్రెస్ సిద్ధాంతమే ఊపిరిగా బతికే ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, మరోవైపు నిన్న మొన్నటి వరకు కారులో షికారు చేసి ఇప్పుడు హస్తంగూటికి చేరిన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. వీళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితి ఇప్పుడు జగిత్యాలలో నెలకొంది. మొన్నటికి మొన్న పార్టీ అంగట్లో సరుకు కాదు, అమ్మితే నరికేస్తామని జీవన్ రెడ్డి చేసిన కామెంట్స్, దానికి కౌంటర్ గా సోషల్ మీడియాలో సంజయ్ వర్గం చేస్తున్న ట్రోలింగ్స్. అసలు జగిత్యాల కాంగ్రెస్ లో ఏం జరుగుతోంది? మున్సిపల్ ఎన్నికల వేళ ఈ కుంపటి ఏటు దారితీస్తోంది? అధిష్టానం తెచ్చిన 50-50 ఫార్ములాను జీవన్ రెడ్డి ఎందుకు తిరస్కరించారు? జగిత్యాల పాలిటిక్స్ ని మనం గమనిస్తే ఇది ఈ రోజు మొదలైన గొడవ కాదు. ఎప్పుడైతే బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కాంగ్రెస్ కండువా కప్పుకున్నారో అప్పటి నుంచే జీవన్ రెడ్డి వర్గానికి సంజయ్ వర్గానికి అస్సలు పడడం లేదు. గత 10 ఏళ్లుగా బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు, కేసులు పెట్టించారు అనేది జీవన్ రెడ్డి ప్రధాన ఆరోపణ. ఇప్పుడు అదే వ్యక్తి మన పార్టీలోకి వచ్చి మన మీద పెత్తనం చేస్తానంటే ఎలా ఒప్పుకుంటామనేది జీవన్ రెడ్డి వర్గం వాదన. కానీ ఇప్పుడు ఈ గొడవ తారాస్థాయికి చేరడానికి ప్రధాన కారణం రాబోయే మున్సిపల్ స్థానిక సంస్థల ఎన్నికలు. టికెట్లు ఎవరికివ్వాలి, బీఫామ్స్ ఎవరి చేతిలో ఉండాలి అనే దగ్గర వ్యవహారం చిలికి చిలికి గాలి వానలా మారింది. విషయం ఏంటంటే జగిత్యాల నియోజకవర్గంలో మున్సిపల్ ఎన్నికల హడావిడి మొదలైంది. ఇక్కడ ఎమ్మెల్యేగా సంజయ్ కుమార్ ఉన్నారు కాబట్టి టికెట్లు ఇచ్చే అధికారం నాకే ఉండాలని ఆయన పట్టుబడుతున్నారు. నేనే ఎమ్మెల్యేని, గెలిపించే బాధ్యత నాది, అంతా నాదే నడవాలి అనేది ఆయన తీరు. కానీ జీవన్ రెడ్డి ఏమంటున్నారు? కష్టకాలంలో పార్టీ జెండా మోసింది మేము, ఇప్పుడు ఎవడో వచ్చి కౌన్సిలర్, ఎంపీటీసీ టికెట్లు అమ్ముకుంటా అంటే చూస్తూ ఊరుకునేది లేదని తెగేసి చెప్తున్నారు. ఈ తలనొప్పి భరించలేక కాంగ్రెస్ అధిష్టానం ఒక ప్రతిపాదన తెచ్చినట్లు సమాచారం. అదే 50-50 ఫార్ములా. అంటే ఉన్న సీట్లలో సగం జీవన్ రెడ్డి వర్గానికి, సగం సంజయ్ వర్గానికి ఇద్దామని చూశారు. జగిత్యాల మున్సిపాలిటీలో 50 వార్డులుంటే చెరో 25 పంచుకోమని చెప్పారు. కానీ దీనికి జీవన్ రెడ్డి ససేమిరా ఒప్పుకోవడం లేదు. నమ్మిన కార్యకర్తలను వదిలేసి నిన్నొచ్చిన వాళ్లతో కాంప్రమైజ్ అయ్యేది లేదని ఆయన క్లియర్ గా చెప్తున్నారు. ఇక్కడ మనం గమనించాల్సిన లీడర్ల మాటల తీవ్రత. జీవన్ రెడ్డి ఎంత ఆవేదనలో, ఎంత ఆగ్రహంలో ఉన్నారో ఆయన మాటలే చెప్తున్నాయి. మున్సిపాలిటీలను కాంట్రాక్టర్లకు తాకట్టు పెట్టిన వాళ్ళు ఇప్పుడు పార్టీని అమ్మకానికి పెడితే నరికేస్తాం, ఇత్తేసి పొత్తు కూరుస్తా అని మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఇది మామూలు విషయం కాదు. ఒక సీనియర్ మోస్ట్ లీడర్ నోటి నుంచి నరికేస్తామనే మాట వచ్చిందంటే పరిస్థితి ఎంత సీరియస్ గా ఉందో అర్థం చేసుకోండి. మరోవైపు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ డైరెక్ట్ గా మాట్లాడకపోయినా ఆయన వర్గీయులు మాత్రం సోషల్ మీడియాలో రెచ్చిపోతున్నారు. కుర్చీ దించి తోక కట్ చేసిన బుద్ధి రాలేదా అంటూ పోస్టులు పెడుతున్నారు. అంతేకాదు, రాజకీయాలకు రిటైర్మెంట్ ఏజ్ లేదు కాబట్టి నీలాంటి ముసలోళ్ళు పార్టీలో తిష్టవేసి దొబ్బేస్తున్నారని చాలా ఘాటుగా విమర్శిస్తున్నారు. గాంధీ టైంలో పెట్టిన పార్టీ ఇది, నువ్వు పెట్టినట్టు కట్టింగ్ ఏంట్రా అని సంజయ్ వర్గం జీవన్ రెడ్డిని టార్గెట్ చేస్తోంది. దీనికి జీవన్ రెడ్డి వర్గీయులు కూడా గట్టిగానే కౌంటర్ ఇస్తున్నారు. 10 ఏళ్లు మమ్మల్ని గోసపెట్టిన ఎమ్మెల్యేతో కలిసి సాగేది లేదని వాళ్ళు తెగేసి చెప్తున్నారు.
అసలు కథ ఇక్కడే ఉంది. ఒకవేళ అధిష్టానం కనుక ఎమ్మెల్యే సంజయ్ బాబు మొగ్గు చూపి బీఫామ్స్ ఆయనకే ఇస్తే జీవన్ రెడ్డి ఏం చేయబోతున్నారు? జీవన్ రెడ్డి వర్గం ఇప్పటికే ఒక ప్లాన్ బి రెడీ చేసుకుంది. అది వేరు కుంపటి. కాంగ్రెస్ టికెట్ రాకపోతే తమ వర్గీయులందరినీ స్వతంత్ర అభ్యర్థులుగా బరిలోకి దింపే ఆలోచనలో ఉన్నారు. దానికి కూడా ఒక ప్లాన్ ఉంది. ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే అందరికీ వేరువేరు గుర్తులు వస్తాయి. అందుకే ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ లాంటి ఏదో ఒక రిజిస్టర్ పార్టీ గుర్తు మీద అందరినీ నిలబెట్టాలని జీవన్ రెడ్డి వర్గం యోచిస్తోంది. అంటే Congress versus Congress rebels versus BRS ఇలా ట్రయాంగిల్ ఫైట్ జరిగే అవకాశం కల్పిస్తోంది. ఇదే జరిగితే జగిత్యాలలో కాంగ్రెస్ పార్టీకి కోలుకోలేని దెబ్బ తగలడం ఖాయం. కార్యకర్తలు కూడా అయోమయంలో ఉన్నారు. ఒకరి ఇంటికి వెళ్తే మరొకరు శత్రువులా చూస్తున్నారని వాపోతున్నారు. చివరిగా నేను చెప్పేది ఒకటే, జగిత్యాల కాంగ్రెస్ లో ఇప్పుడున్నది కల్లోలం కాదు, అదొక విస్ఫోటనం. నరికేస్తా అనే మాటలు, ముసలోళ్ళు అనే అవమానాలు ఇవి పార్టీకి ఎంత డ్యామేజ్ చేస్తున్నాయో అధిష్టానం ఇంకా గుర్తించడం లేదు. బీఫామ్స్ పంపిణీ అనేది ఇప్పుడు కాంగ్రెస్ కి కత్తి మీద సాములా మారింది. ఎవరికిచ్చినా మరొకరు పార్టీకి దూరమయ్యే పరిస్థితి. మరి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పెద్దలు ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తారు? సీనియారిటీకి విలువనిస్తారా లేక సిట్టింగ్ ఎమ్మెల్యే పవర్ కి జై కొడతారా? వేచి చూడాలి. ఇది ఇవాల్టి ఎపిసోడ్. జగిత్యాల పాలిటిక్స్ పై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. జీవన్ రెడ్డి వాదన కరెక్టా లేదా సంజయ్ కుమార్ స్ట్రాటజీ కరెక్టా? మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Koluguri 24/7 news TV. జగిత్యాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.